అంటే నా నడతలు యెహోవా స్థిరపరిచాడు. స్థిరపరిచాడు కాబట్టి నా భార్య నన్ను వేలు పెట్టి చూపించకుండా బతుకుతా, నా పిల్లలు నన్ను మా నాన్న ఇలాంటి మోసగాడు, ఇలాంటి దుర్మార్గుడు అని చెప్పకుండా బతుకుతా. అర్థమైందా? ఎందుకని అంటే నాకు మొట్టమొదటిగా నా మీద భయం, నాకు నా మీద భయం, నేను ఎక్కడ ఇదైపోతున్నాను. ఇప్పుడు మీరున్నారు, నా భార్య నాకు లోబడకుండా ఉందా ఎప్పుడైనా మీరు చెప్పగలరా బాబు? ఎందుకని? కొడతాననే లోబడింది, తిడతాననే లోబడింది, ఏం చేస్తానని లోబడింది?
కాదు.
ముందు నేనేం చేయాలో అది చేస్తాను కాబట్టి నేనేం చేయాలో చేస్తా, తర్వాత ఆవిడ తాను నాకేం చేయాలో చేస్తుంది.
చేస్తాను.
అంటే నేను చూపించే ప్రేమను బట్టి తనేం చేస్తుంది, రియాక్ట్ అయిపోద్ది. ప్రేమ చూపించకుండా ఇది చేయకుండా ఉంటే, అందుకే నేను నాలో ఏదైనా తప్పు చేసినా, ఏదైనా చిన్న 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 చూపు చూసినా నన్ను అంటాను, ఏ ఏంటే చిన్న చూపు చూస్తున్నావు అన్ను నేను. తాను చిన్న చూపు చూస్తుంది అంటే నాలో ఏదో ఉండి ఉంటుందిగా. మీకు అర్థమవుతుందా మీరు చెప్పే మాట? నోరుంది కదా అని ఏ అది ఇది అన్నాం. అతను తాను చిన్న చూపు చూస్తుంది నా భార్య అంటే మొట్టమొదటి నేను ఏం ఆలోచిస్తా, చిన్న చూపు చూసింది అంటే నాలో ఏదో ఉంది అనుకుంటా, ఆ లోపాన్ని మాత్రం అడుగుతా.
లోపం ఉంది.
నువ్వు పర్వాలేదు మణి, నన్ను చిన్న చూపు చూసావు, కరెక్టే, రైటే, తప్పేం కాదు. కానీ నువ్వు చిన్న చూపు చూడటానికి నాలో ఏ చెడ్డ గుణం చెడ్డ గుణం ఉందో నువ్వు చెప్పు. చెబితే మార్చుకోవటానికి, నీ మీద కోప్పడటానికి కాదంట. మీకు అర్థమైందా?
అంతేగా.
అప్పటికీ కోప్పడతా అడగను. ఎందుకు అడుగుతున్నానో తెలుసామని, నేను మార్చుకోవటానికి అడుగుతున్నా అంట. అప్పుడు అప్పుడేం చేస్తుంది భార్య? చెప్పిద్దా చెప్పదా?
చేసుకుంది.
చెప్పిద్ది. చెప్పకుండా ఉంటే నాలో ఏ లోపం లేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు చిన్న చూపు చూశావు అనే హక్కు అప్పుడు ఇచ్చాడు దేవుడు నాకు. అప్పుడు ఇస్తాడు. అర్థమైందా? అప్పుడు నా భార్య కూడా నేను అడిగిన దానికి ఏమైంది? భయపడిద్ది. ఎందుకని? నా ప్రవర్తన ఆయన మాత్రమే స్థిరపరచగలడు అని నమ్ముతాను కాబట్టి.
చెప్పచ్చు.
ఆయన స్థిరపరచాలి అంటే నేను ఎలా ప్రవర్తించాలో అలా ప్ర నోరుంది కదా అని, ఆడదే కదా అని అలుసుగా తీసుకొని తప్పు చేస్తే వంద మంది ముందైనా సరే భార్యని క్షమించమంట. తప్పు చేయకపోతే ఏమంటా తెలుసా? ఒకవేళ నాకు తెలియక తప్పు చేశానేమో చెప్పమంట. మీకు అర్థమైందా? మనం చూపించాల్సింది ఇక్కడ హీరోయిజం కాదు.
మనం చూపించాల్సింది హీరోయిజం కాదు ఇక్కడ. ఆయన హీరో, ఆయన మనల్ని హీరోలుగా చేస్తాడు. జీరోలను మన మనల్ని ఏం చేస్తాడు? జీరోలైన మనల్ని హీరోలుగా చేస్తాడు.
హీరోలు
ఎప్పుడు?
మానవులు.
ఈ విధంగా ప్రవర్తించినప్పుడు. ఇది లేకుండా, సహనం లేకుండా వెంటనే ప్రశ్నించడానికి ముందు చేయకూడదు. ఏదైనా జరిగింది అంటే ముందు నాలో లోపాన్ని బట్టే. ఇప్పుడు.